తెలంగాణలో రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. ఇప్పటికే పట్టభద్రులు, టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలతో రాజకీయం హాట్ హాట్గా మారగా తాజాగా ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికతో రాజకీయాలు ఉత్కంఠగా మారాయి. ముఖ్యంగా భారత రాష్ట్ర సమితి పార్టీ తీసుకోబోయే నిర్ణయంపై ఆసక్తికర చర్చ నడుస్తోంది. పదేళ్ల పాటు అధికారంలో ఉండడంతో శాసన మండలిలో గులాబీ పార్టీ నిండుగా ఉండేది. ముప్పై తొమ్మిది సీట్లతో అధికారం కోల్పోయిన తర్వాత ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీలను చేజార్చుకునే అవకాశం ఉంది. ఐదు స్థానాలు ఖాళీ కాగా అధికార కాంగ్రెస్ పార్టీకి నాలుగు, బీఆర్ఎస్కు ఒక్కటి దక్కే అవకాశం ఉంది. వాస్తవానికి రెండో స్థానానికి కూడా పోటీ చేసి రాజకీయాలను రంజుగా మార్చవచ్చు. కానీ దాని వలన సంచలనం మినహా రివర్స్ పార్టీకి చేటు చేసే అవకాశం ఉంది. దీంతో ఒక్క స్థానానికే పోటీ చేసే అవకాశం ఉంది. ఖాళీ అయిన స్థానాల్లో ఒక ఎమ్మెల్సీ దక్కనుండగా అది ఎవరికి ఇస్తారనేది ఇంకా స్పష్టత రాలేదు. పదవుల కోసం నాయకులు భారీగా పోటీ పడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలతో ప్రజలు విసిగిపోగా తిరిగి పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రజా సమస్యలపై మండలిలో గళం విప్పేందుకు తమకంటే తమకు అవకాశం ఇవ్వాలని కోరుతూ భారీగా విజ్ఞప్తులు వస్తున్నాయి. అయితే పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మదిలో ఏముంది అనేది ఉత్కంఠ కలిగిస్తోంది. ఇప్పటి వరకు వినిపిస్తున్న ప్రచారం, వస్తున్న వార్తల ప్రకారమైతే ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీగా సీనియర్ నాయకుడు దాసోజు శ్రవణ్ కుమార్కు ఇచ్చే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. గతంలో గవర్నర్ వివాదాస్పద నిర్ణయాలు తీసుకోవడంతో గవర్నర్ కోటాలో దక్కాల్సిన ఎమ్మెల్సీ పదవి దాసోజుకు దక్కలేదు. అదృష్టం వచ్చినట్టే వచ్చి గవర్నర్ తీరుతో చేజారింది. ఈసారి అతడికి పదవి ఇవ్వాలనే యోచనలో పార్టీ అధిష్టానం ఉంది. ప్రస్తుతం రాజకీయాల్లో బీసీ నినాదంపై భారీగా పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. దీంతో బీసీ వర్గానికి చెందిన దాసోజుకు అవకాశం ఇచ్చే అవకాశం ఉంది. దీనికి తోడు విద్యావంతుడు రేవంత్ రెడ్డి చేస్తున్న మోసాలు, ప్రజా వ్యతిరేక విధానాలపై సమగ్ర వివరాలతో దాసోజు శ్రవణ్ ఎండగడుతున్నాడు. కేసీఆర్కు మొదటి నుంచి వీర విధేయుడుగా ఉండటం, హరీష్ రావు కూడా దాసోజుకు సానుకూలంగా ఉండడంతో ఎమ్మెల్సీ పదవి ఈసారి ఖాయంగా కనిపిస్తోంది. అయితే రాజకీయాల్లో ఏమైనా జరగచ్చు అనే నానుడి తెలిసిందే. దాసోజుకు పదవి దక్కినా దక్కొచ్చు, లేకుంటే మళ్లీ చేజారే అవకాశం కూడా లేకపోలేదు. ఇది తేలాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే.